హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా బూందీ లడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ కొలతలతో చేశారంటే మీరు కూడా ఇంట్లో బూందీ లడ్డు చాలా ఈజీగా చేసుకుంటారు. ముందుగా 2 కప్పులు శనగపిండి వేసుకోవాలి. జల్లెళ్ళు వేసుకుని శుభ్రంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా తీసుకోవచ్చు. ఇంకా మనం జల్లించుకుంటే పిండి కలుపుకునేటప్పుడు ఉండలు లేకుండా వస్తుంది. ముందు కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకొని తర్వాత నీళ్ళు సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా జారుడుగా ఉండాలి పిండి, మరి పలుచగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు. కలిపిన పిండిని పక్కన పెట్టుకుని ఇప్పుడు పంచదార పాకం కోసం 2 కప్పులు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు నీళ్ళు వేసుకొని పంచదార కరగనివ్వాలి. ఇలా కలుపుతూ పంచదారని కరగనివ్వాలి. పాకం అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తీగ పాకం రావాలి. ఇలా తీగలా రావాలి. చల్లగా అయిన తర్వాత ఇలా వేలుతో ఇలా అంటే తీగలా రావాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ యాలక పొడి వేసుకొని పక్కన పెట్టుకోవాలి పాకాన్ని. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కలుపుకున్న శనగపిండి నుంచి కొద్దిగా ఇలా తీసుకొని ఒక డ్రాప్ ఇలా వేసుకుంటే వెంటనే పైకి తేలాలి. అప్పుడు బూందీ మనకి కరెక్ట్గా వస్తుంది, పూసలు పూసలుగా. ప్రతిసారి బూందీ వేసుకునేటప్పుడు చెక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడిగా ఉండాలి, అప్పుడు బూందీ వేసుకోవాలి. ఇక్కడ ఒక గరిటె 2 గరిటెల శనగపిండి వేసుకొని బూందీ ఇలా పడుతుంది. ఇంకా ఒకసారి ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం దానిపైనుంచి వేయకూడదు. ఈ బూందీ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వాయి మళ్ళీ వేసుకోవచ్చు. మీడియం టు హై ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు వేగితే సరిపోతుంది. ఎక్కువ వేయించకూడదు బూందీ లడ్డు కోసం, క్రిస్పీగా వేగనవసరం లేదు. ఇక్కడ రెండోసారి కూడా మీకు బూందీ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇంట్లో చేసుకునేటప్పుడు తక్కువ తక్కువ ఇలా బూందీ వేసుకొని చేసుకుంటే మనకి పూసలు పూసలుగా చక్కగా వస్తుంది. ఒకదానిపైన ఒకటి బూందీ అంటుకోకుండా వస్తుంది. ఎక్కువ వేయకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని తీసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకొని వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేగనవసరం లేదు. లైట్ గోల్డెన్ కలర్ వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులో కిష్మిష్లు 15 నుంచి 20 కిష్మిష్లు వేసుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఇలా కిష్మిష్లు వేగాయి కదా, ఇవి ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ఈ పంచదార పాకాన్ని పెట్టి కొద్దిగా గోరువెచ్చగా చేసుకోవాలి. మరి చల్లగా ఉండకూడదు పాకం అనేది. కొద్దిగా గోరువెచ్చగా అయినప్పుడు ఇలా బూందీని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది లడ్డూకి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కకు దించుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పటి నుంచి లడ్డు చుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. మళ్ళీ కొంచెం చల్లగా అయిందంటే మళ్ళీ లడ్డు కట్టదు. మళ్ళీ పొయ్యి మీద గోరువెచ్చగా కొంచెం వేడి చేసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఇలా చేసుకోండి, చాలా ఈజీ, ఇంట్లోనే చేసుకోవచ్చు, చాలా హెల్తీగా. బూందీ వేయడం కరెక్ట్గా వేడి నూనెలో బూందీ తక్కువ తక్కువగా వేసి వేయించుకుంటే పోసలు పోసలుగా వస్తుంది. నెక్స్ట్ పాకం అనేది తీగ పాకం వచ్చినట్టు చూసుకోండి. అప్పుడు మీకు ఈజీగా లడ్డూలు ఇంట్లోనే చేసుకోవచ్చు హెల్తీగా. ఏ పండగకైనా ఇంట్లో ఇలా చేసి పిల్లలకి పెట్టచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా రెసిపీ ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.